అతి పరిశుద్ధుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. Praise the lord. మరి ఒకసారి దేవుని మాటలు మీతో ముచ్చటించుటకు దేవుడు నాకు ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు ఆయన నామానికి కృతజ్ఞతాస్తుతులు. మనం ఈరోజు తెలుసుకోవాల్సిన వాక్యం ఏమిటంటే, పూర్వకాలమందు మన పితరులతో మరి నానా విధాలుగా దేవుడు మాట్లాడిన దేవుడు వారి జీవితంలో జరిగిన అద్భుత కార్యాలే కానీ, మరి వారి జీవితంలో జరిగిన మరి వారికి వచ్చిన దర్శనాలే కానీ, వారికి వచ్చిన కలలే కానీ, మరి ఇవి కొత్త నిబంధనలు మనకు ఒక సూచనగా ఉన్నాయి. వారితో అక్కడ వారి దేవుడు మాట్లాడిన విధానము, వారికి ఏం తెలియజేశారో అది కొత్త నిబంధనలో పూర్తి వివరణ రాయబడి ఉంది. అంటే అక్కడ వారికి తెలియబడలేదు, తెలియబడని విషయాలు, గూఢమైన విషయాలు మనకి కొత్త నిబంధనలో అవి దేవుడు మనకు బయలుపరిచారు, దేవుడు మనకు తెలియచేశారు. ఎలా అంటారా? చూడండి, మా అబ్రహాం గారు తన కుమారుణ్ణి తీసుకొని, దేవుడు ఏం చెప్పారు? అబ్రహాము నీ కుమారుని తీసుకొని మోరియా పర్వతం మీదకి వచ్చి నీ కుమారుని బలియమన్నప్పుడు మరి అబ్రహాం గారు ఆలోచించకుండా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు మరి అడుగుతాడు, ఇసాక్ గారు అడుగుతారు, ఏమని అడుగుతారు? తండ్రి నిప్పుంది కట్టెలుంది, మరి గొర్రె పిల్ల ఎక్కడా అని అడుగుతారు. చూడండి, ద్వితీయోపదేశ కాండము చూడండి, ద్వితీయోపదేశ కాండ, నిర్గమ కాండము, ఆది కాండం చూడండి, ఆది కాండము 22వ అధ్యాయము, 22వ అధ్యాయము మొదటి వచనం చూడండి. ఆ సంగతి జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహాము అని పిలవగా అతడు చిత్తము ప్రభా అనెను. అప్పుడు నీకు ఒక్కడైయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతంలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పాను. బలి అర్పించమన్నారు. ఎందుకు ఏంటి అని అడగలేదు, అడగకుండా వెళ్ళిపోయాడు. కానీ అక్కడ అబ్రహాం గారికి తెలిసిందా? అబ్రహాం గారితో దేవుడు చెప్పారే, ఇదిగో నీ సంతానం నుంచి అనేకమైన వారు వస్తారు, మరి ఇగో విస్తారమైన ప్రజలు వస్తారు, ఇదిగో ఆకాశ నక్షత్రాలు చూపి అంతమంది సంతానం వస్తారని చెప్పింది దేవుడు. మరి ఇస్సాకు గారిని బలి అడిగితే మరి బలి తీసుకుంటే ఎలా వస్తారు? కానీ అక్కడ మనకు సింబాలిక్గా ఏదో మనకు దేవుడు మనకు తెలియజేస్తున్నారు. ఏం తెలియజేస్తున్నారు చూడండి, అక్కడే 7వ వచనం చూడండి, 22 7వ వచనం. ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకు అతడు ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు నిప్పును కట్టెలు ఉన్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడగ్గా అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనని చెప్పెను.
దహన బలికి గొర్రెపిల్ల. అదేంటి మరి ఇస్సాకు గారిని తీసుకెళ్ళి ఇస్సాకు గారిని బలిమ్మన్నారు కదా, మరి అబ్రహాం గారు ఏమన్నారు? ఇదిగో గొర్రె పిల్లని చూసుకుంటారు అని చెప్పారు. ఇంకా అక్కడే కొంచెం కిందకు వస్తే చూడండి, 14వ వచనం చూడండి, 14, 12 చూడండి. నీ రెండో లైన్లో, నీవు దేవునికి భయపడవాడని ఇందువలన నాకు కనబడుచున్నది. అప్పుడు అబ్రహాము కనులెత్తి చూడగా పొదల్లో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొటేలు వెనక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొటేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టెను. అందుచేత యెహోవా ఈ పర్వతం మీద చూచుకొని నేటి వరకు చెప్పెను. యెహోవాయే చూసుకుంటారు. యెహోవా ఈరే అంటే యెహోవాయే చూసుకొనెను అంటే దానికి అర్థం, ఇదిగో బలి ఇవ్వబోతుంటే దేవుడు ఏం చెప్పారు? అబ్రహాము, నీ కుమారుని కాదయ్యా బలిచ్చేది, ఇదిగో నా కుమారు, సర్వ మానవాళి కోసం నా కుమారుడు బలి అవ్వాలి. ఇగో మనకు సింబాలిక్గా గొర్రె పిల్లని చూపించారు. సర్వలోక పాపను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. మనకు పాత నిబంధన ఛాయారూపం అంటే ఒక నీడలాగా ఉంది. నిజస్వరూపం వచ్చేసి కొత్త నిబంధనలు మనకు కనిపిస్తుంది. కొత్త నిబంధనలు కనిపిస్తుంది. చూడండి, ఇస్సాకు గారిని అబ్రహాము నువ్వు ప్రేమించుచున్న కుమారు అంటే ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని కొత్త నిబంధనలు యేసుక్రీస్తు వారిని సంబోధించడం జరిగింది. అలాగే ఇస్సాకు గారిని మోరియా పర్వతం మీద బలి ఇవ్వటానికి తీసుకెళ్లారు. మోరియా పర్వతం కొత్త నిబంధన దగ్గరకు వచ్చేసరికి అక్కడ యెరూషలేము కట్టబడింది. మోరియా పర్వతం మీద కల్వరి కొండ కట్టబడింది. మరి అగో ముళ్ళ పొదలో కనిపించిన గొర్రె, ఇదిగో గొర్రెని దేవుడు చూపించినట్టుగా ఆ కొండ మీద ఆ స్థానంలో ఇదిగో యేసుక్రీస్తు వారిని చూపించారు. ఆమేన్, ప్రైజ్ the lord. అయితే ప్రియమైన దేవుని వారులారా, సింబాలిక్గా అంటే బలి, దేవుని బలి అప్పుడు అక్కడ వారికి తెలియబడింది. కానీ బలి మన కొరకు, మన నశించిపోతున్న వారి కొరకు, పాపంలో ఉన్న వారి కొరకు ముందుగానే జగత్ పునాది వేయబడక ముందే నిర్మించబడింది. కానీ మన పితరుల ద్వారా లేఖనాలలో ఇదిగో ఇస్సాకు ద్వారా బలి అప్పుడు మనకు నిర్ణయించడం జరిగింది. యేసుక్రీస్తు వారు మన కొరకు బలి ఇవ్వాలని ఆ బలి ద్వారా సింబాలిక్గా మనకు తెలియజేయటం జరిగింది. అలాగే ప్రియమైన దేవుని వారులారా, మరి మోషే గారు ఎందుకు మరి కానానికి వెళ్ళలేదు? మోషే గారు కానానికి ఎందుకు వెళ్ళలేదు? మరి మనకేం చూపిస్తున్నారు మోషే గారి ద్వారా? ఇప్పుడు అబ్రహాము తన కుమారుని ద్వారా ఇదిగో అక్కడ బలి నిర్ణయించబడింది. ఆ గొర్రె పిల్లకు సాదృశ్యంగా నిజ స్వరూపంగా యేసుక్రీస్తు కొత్త నిబంధనలో యెరూషలేములో కల్వరి కొండ మీద ఆయన బలి అయ్యారు. మనకు సింబాలిక్గా చూపించారు.
అయితే ప్రియమైన దేవుని వారా, మోషేని ఎందుకు కనాను దేశానికి వెళ్ళనివ్వలేదు? మరి మోషే మరి ఐగుప్తు సింహాసనం కంటే మరి దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలనుకున్నాడే. సాత్వికుడు, తన ఇల్లంతటిలో దేవుని ఇల్లంతటి నమ్మకమైన వాడు. మరి ఎందుకు వద్దన్నారు అంటే కొంతమంది ఏం చెప్తారు అంటే మరి వాళ్ళతో ద్రోహులారా, ఇజ్రాయెల్ ప్రజలను ద్రోహులారా అన్నందుకు కానానికి వెళ్ళనివ్వలేదని, లేదా బండను కొట్టాడని కానానికి వెళ్ళనివ్వలేదని అనుకుంటాం. కానీ మనకు సింబాలిక్గా మనకి ఇక్కడ ఏదో తెలియజేస్తున్నారు. ఏం తెలియజేస్తున్నారంటే, అరణ్యంలోకి ఇజ్రాయెల్ ప్రజలు అరణ్యంలోకి వచ్చినప్పుడు కానానికి వెళ్ళడానికి ఎంత దూరం అండి? ఎన్ని రోజుల ప్రయాణం అంటే 7 రోజులు. కానీ దేవుడు ఎందుకు 40 రోజులు 40 సంవత్సరాలు ఎందుకు ప్రయాణాన్ని మరి పెట్టారు? ఎందుకు పెట్టారండి? ఇదిగో మరి వెళ్ళటానికి ఎంతో సమయం, మరి 7 రోజుల సమయాన్ని 40 సంవత్సరాలు ఎందుకు పొడిగించారు? ఇక్కడ మరి మనకేం తెలియజేస్తున్నారండి? చూడండి, ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తిలో ఎంతో అనుభవించి, ఐశ్వర్యాలు అనుభవించి, రాజభోగాలు అనుభవించినట్టు బాగా ఫీల్ అయిపోయి అరణ్యానికి తీసుకురాగానే, దేవుడు ప్లేస్కి తీసుకురాగానే ఇగో కాని దేశానికి తీసుకొచ్చారా అని చెప్పారు. అప్పుడు ద్రోహులారా అన్నందుకి, మరి మోషేగా ద్రోహులారా అన్నందుకి తప్పు లేదండి, వాళ్ళు ద్రోహులే. ఎందుకంటే అక్కడ బానిసత్వంలో బ్రతికారు, తింటని తిండి లేదు, హింసలు పడ్డారు, ఆ హింసలో దేవునికి మొరపెట్టారు. కానీ దేవుని దగ్గర రాగానే ఎంత ఫ్రస్ట్రేషన్ అంటే ఎంత ప్రెస్టేజ్ పోయారంటే అక్కడ ఏదో సుఖం అనుభవించి దేవుని దగ్గరకు వచ్చేసరికి నరకం అనుభవిస్తున్నట్టు ఫీల్ అయిపోయి, మాకు తిండి లేదు, మాకు మాంసం లేదు, తెల్లగడ్డలు గుర్తొస్తున్నాయి మాకు అని చెప్పేసి అక్కడ అన్నప్పుడు కూడా దేవుడు ఒక మాట అన్నారు, ఇగో మోషే, వీరిని అరణ్యంలోనే నేను చంపేస్తాను, మరలా నీ నుంచి సంతానం అభివృద్ధి చేస్తా అన్నప్పుడు మోషే గారు బతిలాడుకున్నారు. మోషే గారు, వద్దు ప్రభా, ఇగో ఐగుప్తి నుంచి నీ ప్రజలను తీసుకొచ్చి ఇగో అరణ్యంలో చంపేశారు అంటారయ్యా, నీ నామానికి అవమానం వచ్చిందని బ్రతిలాడుకున్న మోషే ద్రోహులారు అంటడం తప్పులేదు. దానికి కానానికి పంపించడానికి మోషే గారు కానానికి వెళ్ళనివ్వకుండా ఉండటానికి రీజన్ అది కాదు. మరి ఏంటి రీజన్ మోషే గారిని ఎందుకు వెళ్ళనివ్వలేదు? మోషే గారు మరి చూడండి, మోషే గారిని ఎందుకు వెళ్ళనివ్వలేదు? మోషే గారే కదండి ఈ మరి గ్రంథాలన్నీ కూడా మరి వ్రాయబడింది. ఆది కాండం మొదలుకొని 5 కాండాలు రాసింది మోషే గారు. మరి మోషే గారికి తెలుసా అవన్నీ? ఏవన్నీ? అబ్రహాము చరిత్ర గురించి కానీ, ఇస్సాకు, మరి కయ్యోను, యాకోబుల చరిత్ర, భూమి సృష్టించిన చరిత్ర మోషే గారికి తెలుసా? మోషే గారి సొంతంగా ఆలోచించి రాశారా? చూడండి, పేతురు గారు రాసిన రెండవ పత్రిక, పేతురు గారు రాసిన రెండవ పత్రిక. మరి మోషే తన సొంతంగా రాశాడా? తన సొంత ఆలోచనతో రాశాడా? సొంత తలంపులతో రాశాడా? చూడండి 20 చూడండి, పేతురు రెండవ పత్రిక మొదటి అధ్యాయము 20 చూడండి. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎల్లప్పుడూ మనుషుని ఇచ్చ నుండి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలంగా పలికిరి. అంటే పరిశుద్ధాత్మ ద్వారా ఈ లేఖనాలు రాయటం జరిగింది. మోషే గారు తన సొంతంగా ఆలోచన ద్వారా రాయలేదండి. మోషే గారి మీద పరిశుద్ధాత్మ ఉండి మరి కాలాలను బట్టి రాయటం జరిగింది. అయితే మోషే గారే రాసిన ఈ గ్రంథాలలో మరి మోషే గారే, మరి ఇంత రాసిన మోషే గారే మరి ఎందుకు కానానికి వెళ్ళలేదు? ఇదిగో మరి అరణ్యంలో పాములు కరుస్తున్నప్పుడు మోషే గారు ఇత్తడి సర్పాన్ని ఎత్తి ఎవరైతే ఇగో ఎంత విషం పామును కరిచినా కూడా ఆ ఇత్తడి సర్పం వైపు నిదానించి చూసినప్పుడు వాళ్ళు బ్రతుకుతారు అని చెప్పారు. ఆ ఇత్తడి సర్పానికి సింబాలిక్గా కొత్త నిబంధనలు ఏం చూపించారండి మనకి? చూడండి, యోహాను సువార్త, యోహాను గారు రాసిన యోహాను సువార్త మూడో అధ్యాయము 3:14 చూడండి. 3:14 చూద్దామండి. అరణ్యంలో మోషే సర్పమును ఎలాగూ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. అంటే అక్కడ ఇత్తడి సర్పం ఎత్తినప్పుడు ఎవరైతే భయంకరమైన పాములు కరిసినా కూడా నిదానించి చూసినప్పుడు బ్రతికారో, అలాగే యేసు క్రీస్తు వారిని నిదానించి వెతికినప్పుడు, నిదానించి చూసినప్పుడు, అంటే నిదానించి చూడటం అంటే మరి దేవుణ్ణి తెలుసుకోవటం, మరి నీ పాపాన్ని వదిలిపెట్టి మరి దేవుని వెంబడించడం, ఆయన కొరకే బ్రతకటం, మన పాపపు జీవితాన్ని వదిలిపెట్టి ఆయన నిదానించి మనం చూసినప్పుడు మనం బ్రతుకుతాం, మనకు నిత్య జీవాన్ని ఇస్తారు. ఆ ఇత్తడి సర్పాన్ని సింబల్గా మనకి సిలువను చూపించారు. ఇత్తడి సర్పానికి సింబాలిక్ మనకేం చూపించారండి? సిలువను చూపించారు. అయితే ప్రియమైన దేవుని వారులారా, మరి మోషే గారే రాశారు కానీ మోషే గారికి అర్థం కాలేదండి. ఏం అర్థం కాలేదంటే అక్కడ వాళ్ళకు నీళ్లు లేవని మరి వాళ్ళు అక్కడ అడుగుతున్నారు, మాకు తాగడానికి నీళ్లు లేవు, మేము అక్కడ చచ్చిపోయినా పోయేది, ఇక్కడ దాకా తీసుకొచ్చివా అని చెప్పేసి మోషే గారిని అడుగుతున్నప్పుడు మోషే గారు మరి అహరోను గారు వీళ్ళందరూ వెళ్ళి దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు ఒక మాట చెప్పారండి. ఏం మాట చెప్పారండి దేవుడు?
ఏమా ద్వితీయోపదేశ కాండము ఏం మాట చెప్పారు? ద్వితీయోపదేశ కాండము సంఖ్యాకాండం చూద్దాం. సంఖ్యాకాండము 20వ అధ్యాయము, సంఖ్యాకాండము 20వ అధ్యాయము. మోషే గారితో దేవుడు ఏం చెప్పారు? బండతో మాట్లాడమన్నారు. మరి మోషే గారు ఏం చేశారండి? బండతో మాట్లాడమన్నప్పుడు మోషే గారు ఏం చేశారు? 20వ అధ్యాయము చూడండి, ఇక్కడ చూద్దాం. 9వ వచనం చూడండి. యెహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కర్రను తీసుకొని పోయెను. తర్వాత మోషే అహరోనుల ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పించవలెనా అనేను. అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి 2 మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను. వినా, దేవుడు ఏం చెప్పారండి? ఇజ్రాయేల్ ప్రజల సమాజాన్ని మొత్తాన్ని దగ్గర సమాజాన్ని కూర్చి అక్కడ మీరు ఆ బండతో మాట్లాడండి అని చెప్పినప్పుడు మోషే వాళ్ళు సనిగారని గొణిగారని, ద్రోహుల్లారా మీ కొరకు ఈ బండ నుండి నీళ్లు మీ కొరకు మేము రప్పించాలా అని అడిగారండి. అంటే మోషే గారికి అక్కడ ఏం అర్థం కాలేదండి. మోషే గారు ఏం గ్రహించలేదు అక్కడ. మరి మోషే గారు కొట్టినందుకు వెళ్ళలేదా? చూడండి చూడండి, మోషే గారు కొట్టినందుకే వెళ్ళలేదా? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము మొదటి చూడండి. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. యేసుక్రీస్తు వారు అంటున్నారండి, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. ఏ సంగతి అండి? ఆ బండనుందే, ఆ బండను ఎందుకు కొట్టాడు? అది మోషేకి తెలియలేదా? ఇప్పుడు ఇక్కడ మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదంటే ఒకప్పుడు మోషేకి తెలియబడలేదా? ఎస్, మోషేకి తెలియబడలేదు కాబట్టి ఇదిగో మనకు తెలియజేస్తున్నారంట. ఎందుకు కొట్టారో మరి మనకు తెలియజేస్తున్నారంట. ఏం తెలియజేస్తున్నారు? అదేదనగా మన పితరులందు మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి, అందరిను మోషేని బట్టి మేఘములోను సముద్రంలో బాప్తిసం పొందిరి, అందరూ ఆత్మ సంబంధం ఒకే ఆహారం భుజించిరి. అంటే మన్నాను భుజించారు. అందుచే అందరూ ఆత్మ సంబంధం ఒకే పానీయము పానం చేసిరి. అంటే ఒకే బండ నుంచి నీళ్లు తాగారు. ఎలా అనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన తన వారితో పాటు వచ్చిన ఆత్మ సంబంధమైన బండలోని త్రాగిరి. ఆ బండ క్రీస్తే. క్రీస్తు అని తెలియలేదు. మరి గ్రంథాలన్నీ రాసింది మోషే గారే కదా. మరి మోషే గారికి తెలియబడలేదు. ఎందుకు తెలియబడలేదండి? ఆ బండను కొట్టినట్టు మళ్ళీ ఆ బండను ఎందుకు కొట్టారో కూడా సింబాలిక్గా మళ్ళీ మనకు ఇంకోటి చూపిస్తున్నారు.
ఏం చూపిస్తున్నారండి? ఇప్పుడు ఆ బండ ఎవరో కొత్త నిబంధనలో మనకే తెలియబడింది. అంటే అక్కడ వాళ్ళకి తెలియబడలేదు, అది గూఢంగా ఉంది. కొత్త నిబంధనలో ఉన్న మనకి ఆ బండ క్రీస్తే అని తెలియజేయటం జరిగిందండి. ఆ క్రీస్తే అని తెలియజేయటం జరిగింది. ఆ క్రీస్తు కూడా ఆ బండలో నుంచి వచ్చిన నీళ్లు, మరి అదేందండి, ఆ బండలో నుంచి వచ్చిన నీళ్లు మరి మనకేం తెలియజేస్తున్నాయండి? బండని చూడండి, కీర్తన గ్రంథం 2:10-12 ఒక చక్కని మాట చెప్పారు. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడలా ఆయన కోపించును. కుమారుని ముద్దు పెట్టుకొనుడి. కుమారుడు యేసుక్రీస్తు వారు ఎవరండి? బండ. యేసుక్రీస్తు వారి బండ. దేవుడు మాట్లాడమంటే మోషే గారు కొట్టారు. ఇదిగో మీరు ముద్దు లేపు కోపించును అంటే అక్కడ ఏం చెప్పారు? మాట్లాడమంటే కొట్టాడు. ఆ బండ క్రీస్తుని తెలియక కొట్టాడు, అంటే గ్రహించలేదు. అక్కడ ఏం తెలియజేస్తున్నారన్నది గ్రహించక కొట్టాడు. ఆ బండ క్రీస్తు అని మనకు తెలియజేయటం జరిగింది. మరి ఇదిగో ఆ బండ క్రీస్తు ముద్దు పెట్టుకోమన్నప్పుడు కొట్టారండి. మరి ముద్దు పెట్టుకోమన్నప్పుడు కొట్టారు. మరి యేసుక్రీస్తు ఏమన్నారు? జీవజలము నేనే, నన్ను త్రాగువాడు ఎప్పుడును దప్పికొనడు. దప్పికొనువారులారా నా యొద్దకి రండి, మీకు దాహం తీరుస్తాను, మీకు దాహం తీరుస్తాను. దేవుడు ఏం చెప్పారంటే, ఆ బండల నుంచి వచ్చిన నీళ్లు ఇజ్రాయేల్ ప్రజలందరికీ కూడా ఎలాగూ వాళ్ళ దాహం తీర్చడానికి మరి ఆ బండ ఏర్పడిందో, ఇగో ఇప్పుడు సర్వలోక మానవాళికి జీవ జలమునని నిత్య జీవాన్ని ఇవ్వటానికి దేవుడు మరి యేసుక్రీస్తు వారి మన కొరకు రావటం జరిగిందండి. అయితే అక్కడ వాళ్ళు ఆ రాయిని తృణీకరించారు. ఇల్లు కట్టువాడు తలకు మూలరాయి, ఆ మూలరాయిని తృణీకరించారు. కానీ చివరికి కొత్త నిబంధనలో మనకి తలకి మూలరాయి అయిపోయాడు. అక్కడ వాళ్ళు గ్రహించలేదు, అక్కడ వాళ్ళు గ్రహించలేదు. మరి కొత్త నిబంధనలో ఉన్నప్పుడు కూడా ఆ మోషే గారు బండను కొట్టారు కదా, మరి సింబాలిక్గా మరి మనకేం చూపిస్తున్నారు కొత్త నిబంధనలు అంటే, మరి మోషే గారికి అక్కడ తెలియలేదు కానీ ఆడ కొట్టారు కనాను అంటే భౌతిక శరీరంతో ఉన్న కానానికి వెళ్ళలేదు కానీ మరి మోషే గారు పరదేశుకి వెళ్ళిపోయారు. దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ మనకేం చెప్పారంటే, ఇదిగో యేసుక్రీస్తు వారి పాత నిబంధన గ్రంథంలో అధ్యాయాల్లో వ్రాయబడింది, యేసుక్రీస్తు వారు వస్తారని, మరిగో మనకు బలి మరి బలి సిద్ధమైందని, ఇదిగో ఈ బండ క్రీస్తు అని అక్కడ రాయబడింది. కానీ అక్కడ గ్రహించక మోషే గారు కొట్టారు. అలానే పరిసీలు సద్దుకాయలు కూడా క్రొత్త నిబంధనలో నిబంధన మోషే గారి గ్రంథాన్ని గ్రంథాన్ని చదువుతున్నారు.
కానీ అక్కడ మరి మోషే గారు గ్రహించలేదు. ఇక్కడ యేసు క్రీస్తు వారు వస్తారని తెలిసి కూడా వచ్చిన తర్వాత గ్రహించలే. గ్రంథాన్ని చదువుతున్నారు, కానీ గ్రంథంలో చదివిని జరుగుతున్నా కూడా వాళ్ళు గ్రహించక అక్కడ వారు బండను కొట్టారు, తృణీకరించారు. ఇదిగో ఇక్కడ యేసు క్రీస్తు వారిని తృణీకరించి ఇక్కడ కొట్టారు. నా పాయింట్ మీకు అర్థమవుతుందా? అక్కడ ఆ బండని మోషే గారు కొట్టినట్టుగా ఆయన గ్రంథాన్ని మోసుకుంటూ ఇదిగో ఇక్కడ కూడా వీరు కూడా గ్రహించక ఇదిగో యేసుక్రీస్తుని కొట్టారు. మీకు తెలిసుంటే యేసుక్రీస్తుని సిలువేయకపోదురు అని అన్నారు. అంటే యేసుక్రీస్తు అని సిలువేయక గ్రహించట్లేదండి. ప్రియమైన దేవుని వారులారా ఆలకించండి. మరి చూడండి, అపోస్తులైన పౌలు గారు రాసిన 4వ పత్రిక 4వ అధ్యాయము 4:11 చూద్దాం. ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఈయనే. తృణీకరించిన రాయి, ఇల్లు తండ్రి ఇంట్లో మరి ఒక రాయి అంటే ఇల్లు కట్టేటప్పుడు ఒక స్తంభం, ఒక ధ్వజస్తంభం లాంటివి మనం వేస్తాం కదా, అది లేనప్పుడు ఇల్లు నిలబడదు. అలాగే ఇదిగో ఇల్లు కట్టువాడు అంటే ఇల్లంతటిలో తలకి మూలరాయి అయిపోయాడు ఆయన. ఇక్కడ రాసింది కదండి, ఆ రాయి తలకు మూలరాయి అయిను, ఆ రాయి తలకి మూలరాయిను. యోహాను పత్రిక 6వ అధ్యాయము, యోహాను గారు రాసిన యోహాను పత్రిక 6వ అధ్యాయము చూడండి, 6వ అధ్యాయము 33 చూద్దండి. 6వ అధ్యాయము 33 చూద్దండి. 6వ అధ్యాయము 33. పరలోకం దిగి వచ్చిన లోకమునకు జీవమునిచ్చున్నది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నది. మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను వారితో చెప్పెను. కావున వారు, ప్రభా, ఈ ఆహారం మాకు అనుగ్రహించమని చెప్పిరి. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏ మాత్రం ఆకలి కొనడు, నా యందు విశ్వాసం చోడు ఎప్పుడునూ దప్పికొనడు. అంటే అక్కడ కూడా మాకు ఆహారం కావాలి ప్రభా, మాకు ఎప్పుడు ఆకలి కాకూడదంటే ఆ రొట్టెలు ఆ చేప ముక్కల కోసమే ఆతృత పడారు. కానీ ఆయనే జీవాహారం, ఆయనే దప్పిక తీర్చువాడు. ఏ దప్పికండి? పాపముల నుంచి విడిపించాలని ఆయనకు దప్పికుంది. పాపాన్ని వదిలిపెట్టాలి, మనం అందరం నిత్య జీవం పొందుకోవాలి, మనం దేవుణ్ణి ఎరగాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి. ఆయన దగ్గర జీవ జలపు ఊటలున్నాయి. మనం బ్రతకాలి అంటే దేవుణ్ణి నిదానించి చూడాలి. మనకి కొత్త నిబంధన, పాత నిబంధనలో ఉన్న కొన్ని విషయాలు కొత్త నిబంధనలు సింబాలిక్గా మనకు తెలియచేయటం జరిగిందండి. అక్కడ గూఢమైన మర్మాలు, ఇది గూఢమైన విషయాలు కొత్త నిబంధనలో బయలుపరచటం మనకు అనుగ్రహించారండి.
కొత్త నిబంధనలు మనకు అనుగ్రహించారు. మరి దేవుడు అనుగ్రహించిన ఈ దివ్యమైన వాక్యాన్ని మనం తెలుసుకొని కూడా ఇంకా దారి తప్పిపోతే మనం రక్షించడం అసంభవం అండి. ఎన్నో విషయాలు మనకి కొత్త నిబంధనలో, పాత నిబంధనలో ఎన్నో విషయాలు మనకు తెలియచేశారు. మరి ప్రతి ఒక్కరు పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి. మరి వాక్యాన్ని రీతిగా మనం బ్రతుకుదాం, నిత్య జీవం పొందుకుందాం, దేవుణ్ణి నమ్ముదాం. Praise the Lord. Amen.